దీని ముందు వీడియోలో చేపల ఫ్రై చేసేది పెట్టిన, ఇప్పుడు వచ్చేసి chapalapulusu పెడుతున్నా అండి ఈ వీడియోలో. ఇప్పుడు వచ్చేసి చింతపండు నానబోస్తున్నా అండి చేపల పులుసులోకి.
ఇదిగోండి చింతపండు, ఇదిగోండి చింతపండు పులుపు తగ్గ వేసుకోండి. కాస్త తొందరగా నానాలి కదా, కాస్త చింతపండు సగం పెట్టుకోవాలి. తొందరగా చింతపండు నానాలంటే ఇదిగో మంట పెట్టుకొని సగం పెట్టుకోండి, తొందరగా నానిపోద్ది. ఇదిగోండి చింతపండు పులుసు. ఎప్పుడు కూడా చేపల కూరలోకి చింతపండు గుజ్జు చిక్కగా ఉండాలి, పలసగా ఉంటే కూర అస్సలు బాగుండదు, నీసు వాసన వస్తుంది. ఇదిగోండి చిక్కగా తీసిన. ఇదిగోండి ఇందాక చేపల ఫ్రై వీడియోలో ఇదిగో ఉప్పు కారం పసుపు వేసి కలిపి పెట్టినా కదా, ఇదిగో ఇక దీంట్లోకి వచ్చేసి పులుసు పోసేస్తా. ఉప్పు కారం చాలా పోతే కొద్దిగా వేసుకోండి. కారం ఇందాక ముక్కలు కలిపేసినాం కదా, ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, టమోటాలు, పచ్చిమిర్చి కోసిన తాలింపులోకి. నూనె, కర్రీ, మెంతులు, ఇవి కొద్ది వేగినాక టమాటాలు వేద్దాం. ఇవి బాగా వేగితే పచ్చివాసన ఉండదు, కూర 2 రోజులైనా ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఇదిగోండి ఫ్రై అయినాయి కదా, కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినాయి. టమాటాలు వేస్తున్నా. నేనైతే ఇట్లా ముక్కలే వేసుకుంటానండి, గుజ్జు బిజ్జు అట్లా తీసి వేయను. ఇట్లా ముక్కలుగానే కోసి వేసుకుంటా, నంచుకోవచ్చు మంచిగా పులుసులో. దోసకాయ ముక్కలు వేసుకోవచ్చు, బెండకాయలు వేసుకోవచ్చు, మన ఇష్టం. ఏ ముక్కలైనా వేసుకోవచ్చు, పులుసులో భలే ఉంటుంది చేపల కూరలో. ఇదిగోండి టమాటాలు కూడా వేగిపోయినాయి. టమాటాలు కూడా వేగిపోయినాయి బాగా. ముక్కలు చింతపండు పులుసు అన్ని కలిపెట్టుకుని దాంట్లో పోసేస్తున్నా. ఎప్పుడు కూడా పులుసు ముక్కలు రెండు కలిపి ఉడకబెట్టుకుంటేనే నీసు స్మెల్ రాకుండా ఉంటుంది. అందుకని గుజ్జు మటుకు చిక్కగా తీసుకోండి, పలసగా తీసుకోవద్దు. పలసగా తీసుకుంటే మళ్ళీ గుజ్జు విడిగా ఉడకబెట్టుకోవాలా, అంత పని లేకుండా పులుసు మటుకు చిక్కగా తీసుకోండి, రెండు మంచిగా ఉడికిపోతాయి. ఇదిగోండి ఇది ఉడుకుతూ ఉంటుంది. దీంట్లో మసాలా ప్రిపేర్ చేద్దాం.
ఇదిగోండి దాంట్లో పొడి వచ్చేసి ధనియాలు, జీలకర్ర, మెంతులు. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవి ఫ్రై చేస్తా. ఇదిగోండి ధనియాలు, జీలకర్ర, మెంతులు. ఇదిగోండి గరిటతో కలిపెట్టకూడదు, ఇట్లా ఒకసారి కలిపెట్టుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి ఒకసారి. గంటితోటి కలిపెట్టద్దు, చిదురు చిదురు అయిపోతాయి. ఇదిగోండి పొడి వేస్తున్నా. ధనియాలు, జీలకర్ర, మెంతులు పొడి ఫ్రై చేసి పొడి కొట్టిన. పొడి వేసినాం కదా, సరే ఇట్లా కలుపుకుందాం. ఇదిగోండి పొడి వేసినాం కదా, ఇక చిక్కబడిపోయింది. ఇక కొత్తిమీర వేసుకుంటే లాస్ట్ ఫైనల్ అయిపోద్ది.
ఇప్పుడే అందిన వార్త, ఇంట్లో కొత్తిమీర లేదు, కొత్తిమీర కోసం పంపిస్తున్నా మా సాయిని.
ఎందుకు తెస్తావు కొత్తిమీర? పెద్ద కట్ట ఉంటే తీసుకురా, 10 రూపాయలు ఇచ్చి. జాగ్రత్తగా పో, ఉత్తగా వేసేసిత్తుగా కొత్తిమీర. మరి అందరికి 10 రూపాయలు పెద్ద కట్ట ఇయ్యలేదా?
ఎంతమా? పదా వామ్మ.
ఫుల్గా ఫుల్గా.
ఇదిగోండి కర్రీ మంచిగా ఆయిల్ తేలింది కదా, కర్రీ అయిపోయింది. ఇప్పుడు కొత్తిమీర వేసేస్తా. ఇదిగోండి లాస్ట్ ఫినిషింగ్ టచ్ కొత్తిమీర సూపర్ ఉంటుంది కొత్తిమీర వేసుకుంటే. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసేసిన, ఇంకా అయిపోయింది కర్రీ. ఇదిగోండి చిక్కగా chapalapulusu ఎంత బాగుంటుందో, చిక్కగా ఉంది.